నీ గాయపడిన హస్తంలో తీసుకుంటున్నా తండ్రి. ఏదైతే రుగ్మతలు ఉందో తండ్రి, ఏదైతే పాడు చేసిందో ఆరోగ్యం తండ్రి, ఇటువంటి నిర్మూలన చేస్తుంది. కృప చూపండి, దయ చూపండి ప్రభువా. యేసు రక్తాన్ని క్షేమకరంగా ప్రతి కార్యం యేసు రక్తంలో తిరగబోతున్నాను. ఇటువంటి నిర్మూలన చేస్తుంది. తాకండి, తాకండి. నీ గాయపడిన హస్తంలో భద్రపరచు. బిడ్డను నీ గాయపడిన హస్తంలో విడుదల చేస్తూ ఆరోగ్యాన్ని విడుదల చేస్తూ ఉన్నాను. నీ రక్తాన్ని విడుదల చేస్తూ ఉన్నాను. నీ కాపుదలను విడుదల చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ బిడ్డను తాకండి, పరిశుద్ధాత్మ బిడ్డను తాకండి, పరిశుద్ధ బిడ్డను తాకండి, పరిశుద్ధ సాక్షిగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాను. ఆయన అమ్మగారు ఈరోజు ఏ హాస్పిటల్ ఎక్కడ చూపెడుతూ ఎక్కడికి వెళ్ళినా మనసులో తిరిగి సంఘములోకి రావటానికి బిడ్డకు సహాయం దయచేయండి.
దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొన్ని వారాలుగా దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటనంటే వరములు. హల్లెలూయా. ఏ ఆత్మ, హల్లెలూయా. ఆత్మ వరములు, కృపా వరములు ముందు దేవాది దేవుడు పరిచయం చేస్తూ ఉన్నాడు. ఆత్మ బుద్ధివాక్యము, ఆత్మ వలన జ్ఞానవాక్యము, ఆత్మ వలన విశ్వాసము, ఆత్మ వలన స్వస్థపరిచే వాక్యము, స్వస్థపరిచే వరము. హల్లెలూయా. ఆత్మ, ఆత్మ, ఆత్మ. ఈ లోకములో నువ్వు నేను ఈ విధముగా క్షేమముగా ఉన్నామనంటే ఆత్మ. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఎప్పుడు ఉన్నదయ్యా? జీవ జలములు ఈ భూమి మీద అల్లాడుచు ఉన్నప్పుడు. హల్లెలూయా. ఆది అందే ఆత్మ ఉన్నది. ఆ ఆత్మ అయిన దేవుడు ఇప్పుడు పరిశుద్ధాత్మ అయి మన మధ్య నివసిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన నివసిస్తూ ఉన్నప్పుడు నువ్వు నేనేం చేయాలో తెలుసా? ఆయన నువ్వు మొట్టమొదట రక్షణ పొందుకోవాలి, రెండవదిగా పరిశుద్ధాత్మ పొందుకోవాలి, మూడవదిగా యాజకుల వెంట నువ్వు నడుస్తూ ఉండాలి. హల్లెలూయా. దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నేను ఏ విధముగా ఉన్నానో తెలుసా? నేను ఏక శరీరమై ఉన్నాను, నేను సంఘమై ఉన్నాను. ఆ సంఘములో, ఆ సహవాసంలో, ఆ ప్రార్థనలో, వాక్యములో నువ్వు ఉంటే నా ద్వారా ఏదైనా నువ్వు పొందుకోగలవు. హల్లెలూయా. నా నుండి ఆయన యోహాను గారు అదే మాట్లాడుతూ ఉన్నారు, నా నుండి వేరే మీరేమీ చేయలేరు. ఆయన సహవాసంలో లేకుండా నువ్వు నేను ఏమీ చేయలేవు. నువ్వెంత ప్రార్థనా పరులైనా కావచ్చు, ఈరోజు సంఘంలో సహవాసములు ఉంటేనే పరిశుద్ధాత్మ నువ్వు పొందుకుంటావు. నువ్వు సంఘములో సహవాసములు ఉంటేనే ఈ ఆత్మవరములు నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. నువ్వు సంఘములో సహవాసములో ఉంటూ నీ ఇష్టం వచ్చినట్టు లోకాశయాలకు వెళ్ళిపోతే, నీ ఇష్టం వచ్చినట్టు శరీరాశ నేత్రాశ జీవనకు వెళ్ళిపోతే, రెండు వైపులు అడుగులు వేసి నాకు వరాలు కావాలంటే ఇచ్చే దేవుడు కాదాయన. ఆయన అంతరంగములు ఎరిగిన దేవుడు. హల్లెలూయా. ఆయన అంతరంగములు ఎరిగి నీకు ఏది అవసరమో ఆ సమయానికి ఇస్తూ ఉంటాడు. ఆయన ఆ విధముగా హెచ్చిస్తూ ఉంటాడు. ఆ విధముగా ఆ వరములతో నింపి నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అసలు వరాలు ఎందుకండి? సంఘ శ్రేయస్సుకు. హల్లెలూయా. సంఘ అభివృద్ధికి, సంఘము ముందుకు నడిపించడానికి, సంఘాన్ని కనాను వైపు నడిపించడానికి, ఆ అద్భుతములు ఆ వరమును చూసి అనేక మందిని ఆకర్షించుకోవడానికి, అనేక మందిని దేవాది దేవుని వైపు తిప్పుకోవడానికి, అనేక మందికి రక్షణ లేని వారికి రక్షణను నడిపించడానికి, అనేక మందికి ఆత్మ లేని వారికి ఆత్మను నడిపించడానికి, అందుకు ఈ యొక్క వరములు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది ఈ లోకాలను సంపాదించుకోవడానికి, ఈ లోకంలో మాకు ఎంతమంది విశ్వాసులు ఉన్నారు, అన్ని సంఘాలు ఉన్నాయి, అన్ని చర్చిలు ఉన్నాయి అని చెప్పుకోవడానికి వరాలు ఉపయోగిస్తూ ఉన్నారు. ఈరోజు వరాలు అనేది సంఘమును బలపరచడానికి, సంఘమును స్థిరపరచడానికి, అనేక మంది లోకులు ఎదుట సంఘమును పై ఉండడానికి. హల్లెలూయా. రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పది వచనం.
మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు,
మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తి, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మలు వివేచన చేతలి.
మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు.
ఈయన పదవచనం, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తి. శక్తి అంటే మనకి బాగా అర్థమవుతుంది, పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఒకసారి ఆయన కనపడదామా తల్లి? చప్పట్లు కొట్టి ఆయన కనపడదామా? హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతములు చేయు శక్తి. అద్భుతములు చేయు శక్తి అంటే ఆ శక్తి నీలో ఉండాలి, పైనుంచి వచ్చే శక్తి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి నీలో నాలో ఉంటే ఆయన అంటూ ఉన్నారు, నీ ద్వారా నా ద్వారా ఆయన అద్భుతములు చేయించే దేవుడు. హల్లెలూయా. మోషే ద్వారా అనేక అద్భుతములు మోషే ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చేయించడం జరిగేది.
అందులో ఒకటి ఏమిటయ్యానంటే ఎర్ర సముద్రము రెండు పాయలుగా విడిపోవడం. విడిపోవడమే కాదు, ఆరిన నేలలో సంఘాన్ని నడిపించడం. దేనికి ఉపయోగించుకున్నాడమ్మా అనంటే సంఘమును ముందుకు నడిపించడానికి. హల్లెలూయా. అంటే ఒక అద్భుత కార్యములు చేయాలనంటే మొట్టమొదట నువ్వు నేను పొందుకోవాల్సింది ఏమిటనంటే పరిశుద్ధాత్మను నువ్వు కలిగి ఉండా, పరిశుద్ధాత్మనే శక్తిని కలిగి ఉండా, పరిశుద్ధాత్మనే బలము కలిగి ఉండా. పరిశుద్ధాత్మ అంటే ఏమిటో నువ్వు కలిగి ఉండాలి, నువ్వు ఎరిగి ఉండాలి, ఆయన నువ్వు అనుభవించి ఉండాలి, ఆయన తాకిడి నీలో ఉండాలి. నీలో నాలో లేకుండా పరిశుద్ధాత్మ దేవుడు ఎటువంటి కార్యము చేయడైనా కార్యము చేయడైనా నువ్వు అద్భుతములు చేయాలని ఆశ నీలో ఉంది, అద్భుతములు చేయ ఆశ నాలో ఉంది. కానీ ఆ ఆశను నెరవేర్చే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఆ శక్తి నీలో ఉంటే, ఆ బలము నీలో ఉంటే, నీ నోటి ద్వారా పలికితే చాలు, ఆ యొక్క అద్భుతము జరిగిపోతూ ఉంది. ఇదిగో యెహోషువ మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో ఓ సూర్యుడా చంద్రుడా అక్కడే నువ్వు ఆగిపో. ఆగిపోవడానికి ఎలా కారణం ఏమిటో తెలుసా? ఆ యెహోషువ నోటిలో శక్తి బలం ఉంది. హల్లెలూయా. ఆ శక్తిని బలాన్ని ఉపయోగించాడు, కార్యం చేసింది పరిశుద్ధాత్మ దేవుడు. మూడున్నర సంవత్సరములో ఒక వర్షమైన మంచైనా కురవడానికి వీలు లేదు. ఎవరయ్యారంటే ఏలియా ప్రవక్త. లేఖనము సెలవిస్తూ ఉంది, ఏలియా నీలాంటి నాలాంటి స్వభావము కలిగిన వాడే. ఎందుకయ్యా అన్ని అద్భుతములు ఆయన జీవితంలో చేయగలిగాడంటే, మొదట ఆయన ఆత్మను పొందుకున్నాడు, రెండవదిగా పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉన్నాడు, మూడవదిగా అక్కడ మనుషులను కళ్ళు తెరిపించడానికి వర్షమైన మంచైనను కొరవలేదు. ఈరోజు నువ్వు నేను చేయగలం అద్భుతములు, కానీ ఆ పరిశుద్ధాత్మ దేవునికి అవకాశం ఇవ్వడం లేదు, ఆ పరిశుద్ధాత్మ దేవునికి స్థానం ఇవ్వడం లేదు, ఆ పరిశుద్ధాత్మతో నువ్వు నడవడం లేదు. కాబట్టి ఇంకా చేసేవారిని నువ్వు చూస్తూ ఉన్నావు. ఎంత దీనస్థితి, ఎంత కాలమైంది రక్షింపబడి తల్లి, ఇంకా ఎదట వాళ్ళు చూస్తూ ఉంటే, ఎదట వాళ్ళు చేస్తూ ఉంటే నువ్వు చూస్తూ ఉన్నావు. ఎంత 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 పౌరుషం లేదా నీకు నాకు? పౌరుషం లేదా? అందుకే ఏలియా కోసం మాట్లాడుతున్నాడు. ఏలియా నీలాంటి నాలాంటి స్వభావము కలవాడే, స్వభావము కలవాడే తల్లి. ఎక్కడ నుంచో ఆకాశం నుంచి దిగి రాలేదు వాళ్ళు. వాళ్ళు కూడా తల్లి గర్భమున గర్భమును ధరించుకొని ఈ భూమి మీదకు వచ్చిన వారే. అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసిన వారందరూ కూడా ఈరోజు నువ్వు నేను చేయడం లేదంటే మొదట ఆయనకు అవకాశం ఇవ్వడం లేదు, ఆయనకి స్థానాన్ని ఇవ్వడం లేదు. రకరకాల మనుషులు తీసుకొచ్చి గృహాల్లో పెట్టుకుంటున్నావు, రకరకాల మనుషులు తీసుకొచ్చి హృదయంలో పెట్టుకుంటున్నావు, రకరకాల వస్తువులు తీసుకొచ్చి హృదయంలో పెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఆయన అంటూ ఉన్నాడు, నీ చేత నేను అద్భుత కార్యములు చేయిస్తాను అని అంటూ ఉన్నా. ఈరోజు వినేవారుగా ఉంటూ ఉన్నాం, చూసేవారుగా ఉంటూ ఉన్నాం, చేసేవాడుగా ఎప్పుడు నువ్వు మారుతావు? హల్లెలూయా.
హల్లెలూయా. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం. గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం.
ఆత్మ మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు.
ఆత్మ మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించేవాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి తల్లి ఆ వాక్యాన్ని. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు.
చేయించువాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదట మీకు ఆత్మనిచ్చిన తర్వాత ఆయన అద్భుతములు చేయించేవాడు. లేఖనము స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు ఆయన. పరిశుద్ధాత్మ చెడు దేవుడు చాలా వివరముగా ఆ లేఖన గ్రంథములో రాయించడం జరిగింది. నువ్వు అద్భుతములు, నేను అద్భుతములు చేయాలి అని అంటే ఏమిటయ్యా అంటే మొట్టమొదట నువ్వు పొందుకోవలసింది శక్తిని పొందుకోవాలి. హల్లెలూయా. అందుకే కొరింథీ పత్రికలో ఆయన మాట్లాడుతున్నాడు, అద్భుతములు చేయగల శక్తియు. హల్లెలూయా. అద్భుతములు చేయాలంటే నీలో నాలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు పొందుకోకుండా, పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో సహవాసం లేకుండా, పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఏమిటో తెలియకుండా నీ జీవితంలో నా జీవితంలో అద్భుతములు మనము చేయలేము. యోహాను సువార్త రెండో అధ్యాయం ఏడవ వచనం. యేసు
ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు అంచెల మటుకు నింపిరి.
అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుపండని చెప్పగా తీసుకుపండని చెప్పగా వారు తీసుకుని పోయిరి.
ఎప్పుడు ఆయన వారితో ముంచి విందు ప్రధాన ఎందుకు చెప్పగా వారు తీసుకొని పోయింది. చాలు తల్లి. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో కూడా అద్భుతములు చేయించబోతూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు దేవాతి దేవుడు మన సంఘములో విశ్వాసులతో అద్భుతములు చేయించబోతూ ఉన్నారు. హల్లెలూయా. కనాను అనే అనే పెళ్లి విందులోనికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మొట్టమొదటి సూచక్రియ చేశారు. ఈ సూచక్రియ ద్వారా మీరందరూ తెలుసుకోవాలని, మీరు చేయాలని ఒక గొప్ప ఉపమానం ఇందులో పొందుపరచడం జరిగింది. అక్కడ ద్రాక్షరసం అయిపోయి అయిపోయిన తర్వాత ఆ యొక్క మరియ దగ్గరికి వెళ్ళారు వారందరూ. మరియ ఆ మరియ మాట్లాడుతుంది ఆ పనివారితో, ఆయనను చూపించి ఆయనది చెప్పినది చెయ్యండి అని మాట్లాడుతున్నారు. మొట్టమొదట ఆయన చెప్పింది నువ్వు చేస్తే నీ జీవితంలో దేవాది దేవుడు అద్భుత కార్యములు చేయించే దేవుడు. హల్లెలూయా. దాని తర్వాత సంఘములో చేయించే దేవుడు, దాని తర్వాత ఈ పట్టణంలో చేయించే దేవుడు, దాని తర్వాత ఈ ప్రపంచమంతటా కూడా నువ్వు అద్భుత కార్యములు చేసేవాడిగా దేవాది దేవుడు నిన్ను నిలబెట్టే దేవుడు. హల్లెలూయా. ఆ యొక్క మరియ మాట్లాడుతూ ఉంది ఏమిటంటే, ఆయన చెప్పింది చేయండి. ఆయన ఏమి చెప్తూ ఉన్నాడయ్యా అనంటే, ఖాళీగా ఉన్న ఆ రాతి బాణలను చూపించి, ఇదిగో మీరు ఎంత వరకు నింపుతారో ఆ రాతి బాణలో నీటిని నింపండి. హల్లెలూయా. ఆయన మొట్టమొదట ఈ లోకానికి చెప్పింది ఏంటో తెలుసా? పాప భారములు మోసుకొని పోవచ్చున జనులారా, నా యొద్దకు మీరు రండి, మీరు నేను మీకు ఏమి ఇస్తానయ్యా? రక్షణ ఇస్తున్నాను నా దేవుడు. రెండో మాటగా కనాను రీతిలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో రాతి బాణలు ఖాళీ చేసుకున్నారు కదా, ఆ బాణంలో ఏమీ లేదు కదా, ఆ ఖాళీ బాణాలు ఉన్నాయి కదా, దానిలో పాపము లేదు కదా, దానిలో శాపము లేదు కదా, దానిలో అపవిత్రత ఏమీ లేదు కదా, అది శుభ్రము చేయబడింది కదా. నీటితో మీరు దానిని నింపండి. నీరు అనగా పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం, నీరు అనగా వాక్యానికి సాదృశ్యం. నువ్వు రక్షింపబడ్డావంటే ఖాళీ పాత్రగా ఉన్నావు. నువ్వేమి చేయాలంటే వాక్యముతో నింపుకుంటూ ఉండాలి. నువ్వేమి చేయాలంటే పరిశుద్ధాత్మతో నింపుకుంటూ ఉండాలి. ఎక్కడ ఉండాలయ్యా? ఆ దేవాది దేవుని సన్నిధిలోనే ఉండాలి. దేవాది దేవుని కను చూపు మేరలో ఉండాలి. దేవాది దేవుని స్వరము వినిపించే అంత దూరంలో నువ్వు ఉంటూ ఉండాలి. నువ్వు ఉంటూ ఉండి ఏమి చేయాలయ్యారంటే నీ జీవితాన్ని నువ్వు నింపుకుంటూ ఉండాలి. వాక్యముతో నింపుకుంటూ ఉండాలి, ప్రార్థనతో నింపుకుంటూ ఉండాలి, ఆత్మతో నింపుకుంటూ ఉండాలి. రెండవదిగా వాళ్ళు నింపుకుంటూ ఉన్నారు, అంచుల వరకు నింపినట్లు లేఖనము సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. ఈ రోజు అంచుల వరకు నింపుకుంటూ ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుని ఒక్కసారి పొందుకుంటే పరిశుద్ధాత్మ దేవుని పొందుకోవడం కాదు తల్లి, అనుదినము నువ్వు పొందుకుంటూ ఉండాలి. నువ్వు మోకరించావంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి రావాలి. నువ్వు మోకరించావంటే నువ్వు ఆయన శక్తిని పొందుకోవాలి. నువ్వు మోకరించావంటే ఆయన బలము పొందుకోవాలి. నువ్వు దినదినము తింటూ ఉన్నావు కదా, నేను దినదినము తింటూ ఉన్నాను, దినదినము శక్తిని పొందుకుంటూ ఉన్నావు. మరి పరిశుద్ధాత్మ దేవుడు కూడా దినదినము నీ మీదకి వచ్చే దేవుడు, వచ్చే దేవుడు ఆయన దినదినము నీ శక్తితో నింపే దేవుడు ఆయన. ఈరోజు ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు పొందుకుంటే సరిపోయింది నా జీవితం అనుకుంటూ ఉన్నావు. నీవు అద్భుత కార్యములు చేయాలంటే ఆ అద్భుత కార్యము చేసే ఆ శక్తి, ఆ బలము నీలో ఉండాలి. ఆ బలము నీలో ఉండాలి. ఆ శక్తి బలము నీలో లేకపోతే నీ చేత దేవాది అద్భుత కార్యములు చేయించడంతే. ఆయన చూస్తూ ఉన్నాడు. ఆ శక్తి నీలో సరిపోతుందా? ఆ బలము నీలో సరిపోతుందా? నువ్వు అంచుల మట్టుకు నింపుకోగలుగుతున్నావా అని చూస్తూ ఉన్నా. నువ్వు నింపుకోగలిగితే వాక్యము చేత, నువ్వు నింపుకోగలిగితే ప్రార్థన చేత, నువ్వు నింపుకోగలిగితే పరిశుద్ధాత్మ చేత, ఆ అంచుల మట్టుకు నింపితే నీ జీవితంలో నా జీవితంలో సూచక్రియ జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అనేక మందికి సూచక్రియ పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా చేయిస్తూ ఉంటా. ఈరోజు దేవాది దేవుడు నీకు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు దేనితో నింపుకుంటూ ఉన్నా? ఈరోజు దేవాది దేవుడు నీకు సెలవిస్తూ ఉన్నా. ఎంత కాలము ఆ విధంగా వ్యర్థమైన జీవితాన్ని గడుపుకుంటూ ఉంటున్నా? ఎంత కాలము ఇంకా చూసే వ్యక్తులుగా ఇంకా ఇంకా రకరకములుగా ఈరోజు మనం జీవిస్తూ ఉన్నాము. కానీ దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నాకు ఇష్టము వచ్చిన వారికి నా శక్తి కొలది నేను పంచుతూ ఉన్నానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పంచేది ఆగిపోలేదు తల్లి. ఆయన దగ్గర ఇంకా అనేకమైనవి ఉన్నాయి. ఆయన పరిశుద్ధ లేఖనము సెలవిస్తూ ఉంది. ఆయన శక్తి కొలది పంచుకుంటూ వెళుతూ ఉన్నాడు. హల్లెలూయా, ఒకసారి తీయండి తల్లి, కొరింథీ రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఆ పదకొండవ వచనం చదవండి తల్లి. అయినను వీటన్నిటిని ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చిచు. హల్లెలూయా. ఏమిటి అయ్యా అంటే వరములు ఆయన పంచించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎవరికయ్యా పంచి ఇచ్చేది అనంటే, నువ్వు సంపూర్తిగా నింపబడితే, నువ్వు సంపూర్తిగా నీ ఖాళీ కుండను, సంపూర్తిగా నీ శరీరమును, సంపూర్తిగా నీ ఆత్మను నువ్వు నింపుకొని ఆయన ఆయన ఎదుర్కొంటగా వస్తే ఆయన అంటూ ఉన్నాడు, నేను పంచి పెట్టే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను కనబడుతూ ఉన్నావా? ఖాళీ కుండలుగా కనబడుతూ ఉన్నా. కొంతమంది ధనమును పోగేసే కుండగా కనబడుతూ ఉన్నారు. కొంతమంది ఇరుగు పొరుగులు వారిని పోగేసుకునే కుండగా, కొంతమంది ఆ సమరయ స్త్రీ ఆ వేషం వేసుకొని సంఘంలోనికి వచ్చే కుండగా మారు వేషాలు కుండలు కనబడుతూ ఉన్నాయి. దేవాది దేవుడు అలాంటి కుండలను ఉపయోగించుకోడు. హల్లెలూయా. ఖాళీ కుండను ఉపయోగించుకుంటాడు. ఖాళీ కుండలో సమరయ స్త్రీ ఆ కుండను పాడేసి జీవధారలు నింపుకుంది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నింపుకుంది. దాన్ని నింపుకోవాలి అంచుల వరకు. అయినట్టు ఉన్నారు. మొట్టమొదట ఆయన చెప్పింది చెయ్యండి. ఆయన చెప్పింది ఏమిటయ్యానంటే రెండవదిగా అంచుల వరకు నింపండి. నింపిన తర్వాత అక్కడ వారికి తెలియకుండానే ఒక అద్భుత క్రియ జరిగింది. హల్లెలూయా. ఒక మంచి ఒక అద్భుతము జరిగింది. ఏమిటయ్యానంటే నీరు ద్రాక్షరసముగా మారిపోయింది. ఈరోజు నీ జీవితము ఒక అద్భుత కార్యములు చేసే కుటుంబముగా, అద్భుత కార్యములు చేసే ఒక ఆత్మీయ విశ్వాసంగా మారిపోవాలంటే ఒకటి ఒకటి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నింపుకొని అనుభవంలో ఉండాలి. ఎక్కడ వరకు నింపుకోవాలి అని అంటే అంచుల వరకు నువ్వు నింపుకునే అనుభవంలో నువ్వు ఉండాలి. అంచుల వరకు నింపుకునే అనుభవంలో మనం ఉండాలి. మొన్నటికి మొన్న ఒక సంవత్సరం అవుతుంది అనుకుంటా, దేవాది దేవుడి గ్రామంలో ఒక సూచక్రియ చేశారు. పది సంవత్సరముల నుంచి మరి పిల్లలు లేరు. అక్క వచ్చి చెయ్యి పెట్టి ప్రార్థన చేయగా ఒక బాబు పుట్టాడు. హల్లెలూయా. మరి ఎక్కడ నుంచి జరిగింది ఆ సూచక క్రియ? ఎక్కడ నుంచి జరిగింది ఒక అద్భుత క్రియ అంటే అంచుల వరకు నింపుకునే అనుభవము కలిగి ఉండాలి. నువ్వు చేస్తూ ఉన్నావు అని అద్భుతము నీకు తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా చేయిస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా పలికిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా వెదజల్లుతూ ఉంటాడు. ఆయన అద్భుతములో ఈరోజు మే నెలలో చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా రాజమండ్రిలో, అటు ఏ ఊరమ్మా సీతానగరంలో, మిర్తిపాడులో, ఇటు కొవ్వూరులో నాలుగు పక్కల వర్షాలు కురిశాయి. కానీ మన యొక్క వెంట నగర గ్రామంలోనే వర్షము కురవకపోవడానికి గల కారణం ఏమిటో తెలుసా? అద్భుత కార్యము. కారణం ఏమిటయ్యా? సంఘము ప్రార్థన అంచుల వరకు నింపి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రార్థన వెంటన గ్రామమునంతా కాచి కాపాడింది. కాబట్టి ఒక్క చుక్క కూడా ఆ వర్షము కురవలే. హల్లెలూయా. మీరు గ్రహించారో గ్రహించలేదో, ఎప్పుడైతే కూటములు తర్వాత ముగించబడ్డాయో తర్వాత రోజు కుండపోతగా వర్షం కురిసింది. కారణం ఏమిటో తెలుసా? అంచుల వరకు నింపే అనుభవం ఉండాలి. ఈరోజు దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరికి వరములతో నింపే దేవుడని, ప్రతి ఒక్కరిని వరములతో ఫలములతో నింపే దేవుడని. కానీ దానిని పొందుకోవడానికి శక్తి సామర్థ్యము మన జీవితంలో ఉండడం లేదు. మన జీవితంలో ఉండలేని కారణముగా మనం ఏ విధంగా ఉంటూ ఉన్నామంటే అద్భుతములు చేసేవారిగా ఉండడం లేదు, అద్భుతములు చూసేవారిగా మనం ఉంటూ ఉన్నాం. దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, మిమ్మల్ని నేను అద్భుతములు చేసేవారుగా నిలబెట్టబోతూ ఉన్నాను. హల్లెలూయా. ఈరోజు మూడు నాలుగు ఐదు తారీఖులో ఉపవాస కూటాలు ఉన్నాయి. నీకు హృదయంలో ఉన్న చెత్త చెదారం తీసి పక్కన పడే, నింపుకో, వాక్యం ద్వారా నింపుకో, నింపుకో, ప్రార్థన ద్వారా నింపుకో, ఆ పరిశుద్ధాత్మ ద్వారా నింపుకో, ఆరాధన ద్వారా నింపుకోండి తల్లి. ఎంతకాలము మనం చూసేవారుగా మనం ఉండకూడదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చెయ్యి పెడితే చాలు దురాత్మలు పారిపోవాలి. నువ్వు చెయ్యి పెడితే చాలు రోగములు పారిపోవాలి. ఆ విధంగా నువ్వు తీర్చిదిద్దడానికే యేసయ్య ఈ భూమి మీదకు వచ్చాడు. ఆ విధంగా తీర్చిదిద్దడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీద నీతో నాతో ఉంటూ ఉన్నారు. మరి మోషే అద్భుత కార్యములు చేయడానికి, ఏలియా అద్భుత కార్యములు చేయడానికి, తర్వాత ఎలీషా అద్భుత కార్యములు చేయడానికి, ఈ ప్రవక్తలందరూ అద్భుత కార్యములు చేయడానికి గల కారణం ఏమిటనంటే ఆత్మలో నింపబడ్డారు, ఆత్మ వరములు కలిగి ఉన్నారు. ఈరోజు అదే ఆత్మ నీకు నాకు దేవాది దేవుడు ఇచ్చాడు. అదే పరిశుద్ధాత్మ దేవుడు నీ ముందు నా ముందు ఉన్నాడు. ఈరోజు ఎందుకు పొందుకోలేకపోతూ ఉన్నాం? కారణం దేవాది దేవుడు తెలియజేశాడు, అంచుల వరకు నింపుకోవడం లేదు. ఈరోజు ఏ విధంగా తయారవుతూ ఉన్నామంటే ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుని పొందుకుంటే నాకన్నా బలవంతుడు లే, నాకన్నా శక్తివంతుడు లే, నాకన్నా వాక్యం తెలిసిన వాడు లే. ఈరోజు నీకు నాకు తెలిసింది బైబిల్ గ్రంథంలో ఒక అక్షరం కూడా నాకు నీకు తెలియలే.
భక్తులు ఎవ్వరికీ తెలియలేదు తల్లి. ఆయన శక్తిని మహిమ మనకు తెలియదు, కానీ ఆయన ఉచిత కృపను బట్టి మనం ఈ విధముగా నివసిస్తూ ఉన్నాం. ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, ఒక్కసారి ఆత్మ పొందుకుంటే నేను చేసేస్తాను, ఒక్కసారి ఆత్మను పొందుకుంటే, ఇదిగో శక్తిని పొందుకుంటే చేసేస్తాం. కాదు కాదు, అంచుల వరకు నువ్వు నింపబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంచుల వరకు నింపబడితేనే ఆయన అద్భుత కార్యములు చేసే దేవుడు నీ ద్వారా. హల్లెలూయా.